హలో అండి, చూసారా hyderabadలో 17th grand nurserymela జరుగుతుందండి. 13th జనవరి నుంచి 3rd ఫిబ్రవరి వరకు. అయితే నిన్న ఫస్ట్ డే మేము వెళ్ళామండి, 30th వెళ్ళామండి. అయితే అక్కడ మీరు చాలా తక్కువ రేట్లోనూ మొక్కలు కొనుక్కోవడం, పెంచుకోవడం కొంచెం ఓర్పు ఉంటే చాలండి. తక్కువ రేట్లోనే ఇల్లు అందంగా పెట్టుకోవచ్చు ప్లాంట్స్తో. చూడండి, బకెట్ బిర్యానీకి వస్తాయి కదండి ఇవి డబ్బాలు. ఇట్లి హోల్స్ పెట్టుకొని పైన ఇలా కుండ పెంకులు కానీ కొబ్బరి పెంకులు కానీ ఇలా పెట్టుకుంటే, ఎందుకంటే వాటర్ కొంచెం ఫ్లో అవుతా బయటికి ఫ్రీగా ఫ్లో అవుతుందండి. తర్వాత ఇది చూడండి, cocopeat 1 kg అయితే కంపెనీ ప్యాకెటేనండి. అయితే ఇది 20 రూపీసేనండి. ఇప్పుడు ఆ గ్రాండ్ మేళాలోనే కొన్నాను, నాకు చాలా రీజనబుల్ అనిపించింది. ఇదేమో compost అండి, వర్మీ compost. ఇలా విడిగా కంపెనీ ప్యాకెట్స్ ఉన్నాయండి, ఇలా విడిగా ఉన్నాయి. కాకపోతే మనం ఇది cocopeat అయినా ఇలా వర్మీ compost అయినా విడిగా కొనుక్కుంటే ఇంకొంచెం తగ్గుద్దండి. ఇది ఇప్పుడు 10 రూపీస్ అండి, కేజీ 1 kg 10 rupees అండి. నేను ఇటు అక్కడి నుంచి మోసురాలేక 2 kgs తెచ్చుకున్నానండి. నేను ఇప్పుడు ఈ cocopeat వర్మీ compost ఇలా రెండు కలిపేసేసి కంబైన్ చేశానండి.
నేను వేపపిండి అండి, వేపపిండి కూడా ఈ కంపెనీదండి. ఇది ఇప్పుడు కేజీ ప్యాకెట్ 60 రూపీస్ తీసుకున్నారు. ఇది మనకి మొక్కలకి కొంచెము ఈ చీడ అవి రాకోకుండా ఉంటాయండి. ఇది కొంచెం వేస్తే ఓ 10 డేస్కి ఒకసారి వేస్తే సరిపోతుందండి. ప్రతి దాంట్లోనూ ఒక్కొక్క స్పూను. ప్రస్తుతం ఇప్పుడు నేను వీటిల్లో వేసి కలిపేస్తున్నానండి. ఇప్పుడు ఈ డబ్బాలు తీసుకొని ఆ డబ్బాల్లో ఈ మనం కలుపుకున్న మిక్సర్ పెడుతున్నానండి డబ్బాల్లో. ఎందుకంటే ప్లాంట్ పెట్టాలి కదా, దీనిలో పెట్టేసి. ప్లాంట్ చూసారు కదా, ఈ ప్లాంట్ ఎంత అనుకుంటున్నారు? ఒక్కొక్కటి 10 రూపీసేనండి. చిన్న ప్లాంట్ తెచ్చుకొని మనకి కొంచెం ఓర్పు ఉంటే కనుక కొంచెం వాటిని కేర్ తీసుకుంటే అవే పెద్ద ప్లాంట్లు అవుతాయండి. అదే మనం ఏకంగా చాలా పెద్ద ప్లాంట్లు కొంటే చాలా రేట్ పెట్టాల్సి వస్తుంది. ఇదైతే ఇప్పుడు అక్కడ nurserymela లో 10 రూపీసేనండి ఒక్కొక్కటి. ఇలా మొత్తము నేను తీసుకున్నాను 5 ప్లాంట్స్ తెచ్చుకున్నానండి, 5 డిఫరెంట్ ప్లాంట్స్. అయితే ఈ 5 ఇక ఇలాగే 5 ఈ డబ్బాల్లో పెట్టానండి.
కానీ చాలా బాగున్నాయండి. చాలా అసలు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ మొక్కలు ఉన్నాయండి, ప్లాంట్స్. నేను ఇంకా వేరే కూడా కొన్నాను, అయితే నెక్స్ట్ వేరే వీడియోల్లో పెడతాను. ఇప్పుడు ప్రస్తుతం నేను తీసుకున్న అతి తక్కువ రేట్లో తీసుకున్న ప్లాంట్స్ గురించి చెప్తామని చెప్పి వీడియో చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు వెళ్ళి తెచ్చుకుంటారని చెప్పేసి. నాకు మాత్రం చాలా బాగా నచ్చినాయండి ఈ చిన్న చిన్న ప్లాంట్స్. ఇంకో డబ్బాకి కొంచెము ఈ మిక్సర్ తక్కువ అయిందండి, అందుకని చెప్పేసి మళ్ళీ ఈ వర్మీ compost కొంచెం కలుపుతున్నాను. ఇవి ఇలా ఈ వర్మీ కంపోస్టును ఇది cocopeat కలిపి ఇలా పెట్టుకున్న తర్వాత మనకి దీనిలోనే కొంచెం ప్లాంట్ కొంచెం పెద్దదైన తర్వాత అప్పుడు మనం మంచి కుండీల్లో తీసుకొని పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. సీతమ్మ వారి జడిగంటలు అంటారు కదండి ఈ ప్లాంట్ని. అది పెద్దదైతే చాలా అందంగా ఉంటుందండి. చూడండి ప్లాంట్స్ అన్నీ ఎంత అందంగా ఉన్నాయో, చిన్న చిన్న డబ్బాల్లో కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అయితే ఈ డబ్బాలకే పైన మూతలు వస్తాయి కదండి, ఆ మూతలు మనం ప్రతి డబ్బా కింద పెడితే కనుక వాటరు మనకి మనం ఎక్కడ పెట్టుకున్నా, ఆఖరికి లోపల పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా కూడా వాటరు బయటికి రాకోకుండా ఆ మూతలోనే కొంచెం పడతాయండి. మనకు అప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా ప్రతి డబ్బాకి కింద మూతలు దానికి వచ్చే మూతలే పెట్టుకుంటే బాగుంటుందండి.
ఇక ఈ హార్పిక్ డబ్బా ఉంటుంది కదండి, ఇది ఖాళీ అయిన తర్వాత ఇది కడిగేసుకొని దీనిలో వాటర్ పెట్టుకొని వాటర్ పోసుకొని ఆ మూతకి చిన్న హోల్ పెట్టుకోవాలండి. చిన్న హోల్ పెట్టుకొని మనం ఇలా వాటర్ పోస్తూ ఉంటే మనం ఈ మొక్కలకి ఇలా వాటర్ పోసుకోవచ్చండి. చాలా వరకు ఎక్కువ ఖర్చు లేకోకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే తక్కువ రేటులతోనే ఈ మొక్కలు.